Hi everyone, welcome back to my channel Satya Pithapuram అమ్మాయి. ఇవాళ నాకు పీరియడ్ అయ్యి 5 డేస్ అయింది. ఇంక ఫిఫ్త్ డే కాబట్టి హెడ్ బాత్ చేసేసి పూజ గది మొత్తం డీప్ క్లీన్ చేసుకుందాం అనేసి ఎర్లీ మార్నింగ్ 3కి లేచాను. లేచి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి 4 అయిపోయింది. ఇంకా పూజ గది మొత్తం నీట్గా సర్ది పెట్టేసుకుని మొత్తం పూజ సామాన్లన్నీ తోమేసుకోవాలి. అవన్నీ ఇంక ఈరోజే చేసుకోవాలి, ఎందుకంటే ఇవాళ భీష్మ ఏకాదశి, అలాగే మా పెద్దోడు పుట్టినరోజు, అలాగే రామదేవుని పూజ, 3 పండగలు ఒకేసారి కాబట్టి కొంచెం అవన్నీ చేసుకోవడానికి టైం పట్టిద్ది కదా, అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసాను. అలాగే మా వాడు బర్త్డే అయినా స్కూల్కి వెళ్ళిపోతాడు, 10th కాబట్టి క్లాసెస్ ఉంటాయి కాబట్టి అందుకే ఇంక ఎర్లీగా చేసుకుని పెద్ద హడావిడి ఏం లేదు, నార్మల్గానే ఫ్రెండ్స్కి టీచర్స్ మాత్రమే స్వీట్స్. సో చాలా హడావిడికి చేసేవాళ్ళము, ఇంక పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళే వద్దు అంత హడావిడి అని చెప్పేస్తున్నారు. అందుకే ఇంకేం పెట్టుకోలేదు ఇవాళ అయితే పనులు. ఈ పూజ అంతా చేసుకుని టెంపుల్కి వెళ్ళి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా పనులు అయితే చాలా ఫాస్ట్గా చేసుకుంటున్నాను, ఎందుకంటే టైం అయితే పరిగెడుతూ ఉంది. పూజ చేసుకునే టైంలో అన్నా ఏదైనా బిజీ వర్క్ ఉన్నా ఆ టైంలో మాత్రం టైం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఖాళీగా కూర్చుంటాం చూడండి, అప్పుడు అసలు టైం జరిగినట్టు అనిపించదు. ఇంకా పూజ సామాన్లు మొత్తం డీప్ క్లీన్ కాబట్టి మొత్తం అన్నీ తీసేసాను. ఇవి క్లీన్ చేసుకోవడమే ఒక పెద్ద టాస్క్ అనమాట. అందుకే ఫస్ట్ ఫ్రెష్ అయ్యి రావగానే ఈ పనులే పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే పూజ నైటీతో చేసుకోను. ఈ పనులన్నీ చేసుకొని మొత్తం దేవుని దగ్గర అంతా సర్ది పెట్టేసుకుని బయట ముగ్గు అది వేసుకున్న తర్వాత నేను కూడా రెడీ అవుతానన్నమాట. పూజ టైంలో ఖచ్చితంగా శారీ కానీ డ్రెస్ కానీ ప్రిఫర్ చేస్తాను. నా ఫోన్ చూసారా, చాలా బ్లర్ అయిపోయింది, అసలు వీడియో క్లారిటీ లేదు, ఫోన్ ఆగిపోతుంది. సో నేను 400 4 రూపాయల కోసం చూసుకుని 4000 తగలేసాను అనమాట. అంటే అంత అవ్వలేదు, బట్ అలాగా పోయిందనమాట, పడిపోయింది ట్రైపాడ్. చాలా ఇయర్స్ నుంచి నేను కొనుక్కోలేదు. స్టార్టింగ్ ఎప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకున్నాను, దాన్నే అలా కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఈ మధ్యకాలంలో ఎవరొకరితో తీపిచ్చుకోవడము, లేదనుకో ఏ గోడకు పెట్టుకోవడం అలా అడ్జస్ట్ అయిపోతూ వస్తున్నాను. సో ఎందుకులే ఇప్పుడు అన్నట్టుగానే, కాకపోతే ఆ మిస్టేక్ వల్లే మొబైల్ అయితే టప్పమని కింద పడింది. దానివల్ల అయితే దానికి దెబ్బ గట్టిగా తగిలింది. సో ఆ ప్రమాదంలో ఏంటంటే పోయిందనమాట, ఆ ప్రమాదం జరగడం వల్ల. సో ఇవాళ అయితే ఇంకా రాత్రి నుంచి అసలు నిద్ర పట్టలేదు. కానీ ఏదైనా దేవుడు ఉన్నాడు, చూసుకుంటాడు, మన చేతిలో ఏమీ లేదు. ఏది ఎలా జరగాలని ఉంటే, ఎలా ఖర్చు అవ్వాలంటే అలా అవుతుంది. సర్లే అనుకున్నాను. ఇది ఫస్ట్ టైం నా మిస్టేక్ అనమాట. సో వెంటనే ట్రైపాడ్ అయితే ఆర్డర్ పెట్టేశాను. ఇంక నుంచి జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది చిన్న అమౌంట్ అన్నా అంత కాస్ట్ అవ్వలేదు, బట్ మొత్తానికైతే ఎంతో కొంచెం ఖర్చు అయినా నా వల్ల మిస్టేక్ జరిగిందన్న బాధ అనమాట. నాకు సో అందుకే వెంటనే పెట్టేశాను. అలా అయితే వీడియో క్లారిటీ అయితే ఇవాళ తీసాను, కానీ చాలా మంచిగా పూజ అది చేసుకుని వీడియో తీసుకుందామని అనుకున్నాను, అదంతా రివర్స్ అయిపోయింది అనమాట. సో అసలు వీడియో క్లారిటీ రావట్లేదు, సో మొబైల్ టచ్ అవ్వట్లేదు, ఈవెన్ కాల్స్ కూడా అటెండ్ అవ్వలేకపోతున్నాను, ఎవరి కూడా టచ్ అవ్వట్లేదు. సో అలా అయింది ఇవాళ అయితేనే. ఒక పక్క చూసారా, నేను వీడియో తీసుకుంటూ ఉంటే ఏదో లైట్ నా మీద పడతా ఉందనమాట. అదే ఫోన్కి తగిలిన దెబ్బ. ఇంక నేను మొత్తం అంతా తుడిచేసుకున్నాను. ఆ పాత ఉన్న బ్లౌజు పీసులు అవన్నీ తీసేసి ఇంకా కొత్తవి ఒకటి వేసుకుంటాను అనమాట. ఒక 2-3 బ్లౌజ్ పీసులు పెట్టుకుంటాను. ఒకటి వాష్ చేసుకుంటాను, ఒకటేమో ఉతికింది ఉంటుంది, అలా మార్చుకుంటూ ఉంటాను. ఒక 2-3 పెట్టుకుంటాను. కవర్స్ అయితే నాకు ఎందుకో ఇంకా క్లాత్ అలవాటు అయిపోయింది. ఇంకా ఆ శారీ కట్టేసుకుని రెడీ అవుతాను. పైకి అయితే పువ్వుల కోసం వచ్చాను. 4-5 డేస్ నుంచి పువ్వులు అయితే కొయ్యలేదు కదా, అసలు ఎన్ని వచ్చాయో ఈ పువ్వులు అయితేని. మన భూమిలో వేసిన మొక్క అయితే ఈ పాటికి చాలా పెద్దదైపోను. వేసి అప్పుడే 2 ఇయర్స్ అవుతుంది. పువ్వులు బాగానే వస్తున్నాయి కానీ ఆ మొక్కకి బలం లేదు పాపం. భూమిలో వేసుంటే చాలా పెద్ద మొక్క అయిపోను. సో అది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టుకెళ్ళి వేసేద్దామా ఈ మొక్క అని అనిపిస్తుంది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి ఎర్లీ మార్నింగ్ ఎవరు వెళ్ళేవాళ్ళు లేక, కానీ అమ్మ వేసిన మొక్కలు అయితే చాలా పువ్వులు వస్తున్నాయి మంచిగా. అయితే పూజకి అసలు లోటు లేదనమాట. అమ్మ అదే చెప్తుంది, కొనుక్కోని అవసరం లేదు, నా దగ్గరే బోల్డు పువ్వులు ఉంటున్నాయి, తెచ్చేవాళ్ళు ఎవరు ఉండట్లేదు అనేసి. కానీ ఏం చేస్తాం, మేడ మీద కొన్ని పూలన్నీ వస్తున్నాయి దేవుని పూజ కోసం. కొన్ని తెచ్చుకుంటాను, ఒక 20 రూపీస్కి మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే వీక్ మొత్తం అది సరిపోతున్నాయి. సో మేడ మీద కొన్ని అమ్మ పంపించినవి ఇవి అలాగా సరిపెట్టేసుకుంటున్నాను అంతే. అందులోకి ఇప్పుడు ఏమీ అంత ఫెస్టివల్స్ ఏమీ లేవు కాబట్టి అంత కాస్ట్ ఎక్కువ లేవు, పర్లేదు రీజనబుల్గా ఉన్నాయి. అదే కార్తీక మాసం అనుకోండి, అమ్మ బాబోయ్ చాలా కాస్ట్ ఉంటాయి. సో ఇవాళ భీష్మ ఏకాదశి కదా, అందుకే పిండి ప్రమిద కూడా చేసుకున్నాను. సో అవి చేసి చేసి అందులో కొంచెం ఎక్స్పర్ట్ అయిపోయాను అనమాట, అలవాటు అయిపోయింది చాలా. ఇవాళ అయితే చాలా బాగా వచ్చేసాయి పిండి ప్రమిదలు, ఎంత బాగా వచ్చాయో తెలుసా, చాలా మంచిగా వచ్చేసాయి. చెప్పినట్టు వచ్చేసి అంటే మనం ఏం కాదు, కొంచెం ఆవు నెయ్యి బెల్లం వేసుకొని చాలా మెత్తగా మెదిపేసుకుని ఒక్క 5 మినిట్స్ వండిన తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మెదిపేసుకుంటే మనకి చెప్పిన షేప్లో వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగా వచ్చింది పిండి ప్రమిదలు అయితేని. సో ఇలా అయితే దేవుని దగ్గర మొత్తం వెంకటేశ్వర స్వామి వారిని అలాగే రాముల వారిని సర్దేసుకున్నాను. ఎందుకంటే ఇవాళ రామదేవుని పూజ కూడా ఉంది కదా గురువారం, ఈ సెకండ్ వీక్ చాలా తొందరగా అయిపోతున్నాయి వారాలు అయితేని. ఇంకా వినాయకుని కూడా చేసేసుకుని అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. సో ఇవి సర్దుకోవడానికే కొంచెం టైం పట్టిద్ది, కానీ మిగతాది పూజ అయితే మనం టక్క టక్క బుక్ చదివేసుకోవడమే. నేను రామదేవుని పూజకైతే ఆవు నెయ్యి వాడతాను. ఇంకా మిగతా ఎక్స్ట్రా ఏమైనా ప్రమిదలు పిండి ప్రమిదలు పెట్టుకున్నప్పుడు ఇంకా పూజను ఆయిల్ వేసేసాను. ఆవు నెయ్యి అంటే కొంచెం ఎక్కువ పడుతుంది అనేసి. సో ఏకహారతితో అయితే వెలిగించాను. ఆ ఏకహారతి నన్ను టాస్క్ పెడుతుంది అనమాట. అంటే అగరత్తులతోనే వెలిగిస్తాను, కాకపోతే అగరబత్తులతో వెలిగించకూడదు అంటున్నారని ఏకహారతితో వెలిగిస్తున్నాను అనమాట. సో అలా అయితే నా పూజ చాలా బాగా జరిగింది. ఆ రోజు రామదేవుని పూజ చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకున్నాను. ఇవాళ ఏకాదశి కాబట్టి ఫాస్టింగ్. సో రేపు ద్వాదశి రోజున ఆ ఉపవాసం విరమిస్తాము, స్వయంపాక దానం ఇచ్చిన తర్వాత పంతులు గారికి. అలాగే మా పెద్దోడు రెడీ అయిపోయి వచ్చి వాడు నా కోసం వెయిట్ చేస్తున్నాడు. నాకు ఇవాళ కొంచెం పూజ లేట్ అయింది, ఇవన్నీ ఒకే రోజు అన్ని పనులు ఒకే రోజు చేసుకోవడం వల్ల. అలాగే ఎర్లీ మార్నింగ్ 3కి లేచాను. ఇప్పటి వరకు అలా కంటిన్యూగా పని చేసుకుంటూనే ఉన్నాను. పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. కొంచెం అంటే ప్రతి ఇయర్ వాడి స్వీట్ పెట్టుకోవాలి కదా బర్త్డేకి అనేసి కొంచెం సేమియా కాసేసి తర్వాత టెంపుల్కి అయితే వెళ్తాను. ఇవాళ టెంపుల్స్ కూడా అస్సలు ఖాళీ ఉండు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది కూడా అని. నేను ఎప్పుడు వెళ్ళే టెంపుల్కి వెళ్తాను.
ఫస్ట్
షోడశోపచార పూజ చేసేసుకుని తర్వాత బుక్ చదువుకుంటాను కదా, దానికే ఒక 15 మినిట్స్ పడుతుంది. కానీ రామదేవుని కథ అయితే చాలా ఇంట్రెస్ట్గా అలా మనం చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకే బోర్ అన్నది ఏమి ఉండదనమాట. అలా దేవుని కథ అలా చదువుకుంటూ మనం ఏదో మాట్లాడుకున్నట్టే ఉంటుంది ఆ కథ చదువుకుంటూ ఉంటేనే. అలా కంటిన్యూగా అలవాటు అయిపోయి నేను కంఠస్థంగా చదువుకుంటూ వెళ్ళిపోతాను. జస్ట్ నాకు 15 మినిట్స్ 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. సో ఎక్కువ నామాలు అంతా ఏముండదు రాముల వారిది, ఓ నామాలు కొన్నే ఉంటాయి. ఆ తర్వాత మిగతాదంతా కథ ఉంటుంది. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి దేవునికి మేమైతే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో వాడైతే 9 కల్లా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ఏంటంటే తొందరగా తీయరనమాట. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వారికి ఏవో పూజలు అవి చేస్తారు. గజస్తంభం దగ్గర రైస్ అది పెట్టి, నాకు అసలు అవన్నీ తెలియదు. అవన్నీ చేసిన తర్వాత మనం అది తలుపులు తీయంది మనం గుడి చుట్టూ కూడా తిరగకూడదనమాట. ఈ టెంపుల్లోనే శివాలయంలో అయితే క్లోజ్ చేసి ఉన్నా మరి శివాలయం చుట్టూ తిరుగుతారు, మరి ఏంటో నాకు రీజన్ తెలియదు, తిరగకూడదని చెప్పారు. తలుపు తీసేలోపు మనం తిరగచ్చు అనుకున్నట్టే అక్కడ తిరగకూడదమ్మా అని చెప్పారు. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇవాళ పుట్టినరోజు కదమ్మ పెద్దోడిది, అలాగే అమ్మ అక్షంతలు వేస్తుందని అలానే నేను ఇవాళ రామదేవుని పూజ కాబట్టి అమ్మకే ఇచ్చేస్తున్నాను తాంబూలం అయితేనే, ఇంక ఎలాగో వచ్చాను కదా అనేసి తీసుకొచ్చేసుకున్నాను. సో కానీ ఇంటికి వస్తేనే మంచిదనమాట, ఖచ్చితంగా ఇంటికి వస్తేనే. కాకపోతే ఇవాళ ఇంకెలానో వచ్చాను, సో నేను కూడా అనేసి ఇచ్చేసాను అంతే. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇదొక తులసి కోట వనం అనమాట. అసలు ఎంత బాగుంటుందో, అసలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎంత కోసినా తరగని వనం అనమాట. అసలు అలా నాకు పంపిస్తూనే ఉంటుంది. నేను వచ్చినప్పుడు అలా పెట్టుకెళ్తూనే ఉంటాను. అలా అలా వనం పెరుగుతూనే ఉంటుంది. నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ తులసి కోట వనం అనమాట. అలానే పక్కన వంకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు ఇవైతే వేసాడు మా నాన్న. అవి అయితే నేను రేపు తెచ్చుకుంటాను, ఇవాళ ఏం తీసుకెళ్ళట్లేదు. ఇవి కొన్ని అయితే నేను పువ్వులు మాత్రం తీసుకెళ్తున్నాను అనమాట, ఈవినింగ్ పూజ చేసుకోవడానికి. అలాగే రేపు మార్నింగ్ పూజ చేసుకోవడానికి అయితే పువ్వులు తీసుకెళ్తున్నాను. పసుపు పూలు, ఇంకా మనకి పారిజాత పువ్వులు అవన్నీ కూడా ఉంటాయి మా అమ్మ దగ్గర అయితేని. ఇవి నట్టాకుతో సహా ఇంకా బయటికి వెళ్ళిన అవసరం లేదనమాట. ప్రశాంతంగా ఒక పల్లెటూరు వాతావరణమే చాలా బాగుంటుంది. నాకు భలే అనిపిస్తుంది తులసికోట వనానికి. సో ఇది ఇవాళ వీడియో అయితే భీష్మ ఏకాదశి రోజున నేను ఇలా జరుపుకున్నాను. సో అంతే. వీడియో నచ్చితే లైక్.